ఛత్రపతి శివాజీ యొక్క జన్మదినం పురస్కరించుకొని శివాజీ యూత్ అసోసియేషన్ ఈ కబడ్డీ క్రీడలు ఏర్పాటు చేసిన అసోసియేషన్ ప్రెసిడెంట్కు, వారి కార్యవర్గానికి, మరి ఈ యొక్క కబడ్డీ పోటీల్లో పాల్గొంటున్న నలభై టీములకు, మరి గ్రామ పెద్దలకు, ఇప్పుడే విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు బీజేపీ నాయకుడు, మచ్చలేని నాయకుడు శ్రీవర్ధన్ అన్న, ఆ రోజు మన భారతదేశానికి మన హిందువులను కాపాడడానికి ఎందరో మహనీయులు త్యాగం చేశారు. అందులో ఛత్రపతి శివాజీ గారు ఒక అన్న చాలా విపులంగా చెప్పిండు, మళ్ళీ అదే చెప్తే బాగుండదేమో కానీ ఒకే ఒక విషయం చెప్తా ఉన్నా. ఆ రోజు మొఘలులు మన ఢిల్లీ మీద దండయాత్ర చేసినప్పుడు, భారతదేశంలో పరిపాలిస్తున్నప్పుడు ఎవరిదేని సాహసం ఛత్రపతి శివాజీ చేసిండ్రు. ఆయన తర్వాత ఆయన కుమారుడు కూడా అనుకుంటా శంభూజీ గారు కూడా ఎంతో అంటే భారతదేశానికి కాపాడడానికి వారు ధైర్యంతో ఇవాళ మొఘల సామ్రాజ్యంతో కాదు మిగతాలతో కూడా ఎంతో పోరాటం చేసి మనల్ని మన హిందువులను కూడా కాపాడడం జరిగింది, భారతదేశాన్ని కూడా కాపాడడం జరిగింది. మరి వారిని వారిని స్ఫూర్తిని తీసుకొని మనం వాళ్ళ చరిత్ర కనుమరుగైతున్న సందర్భంలో చరిత్రను ఎప్పుడు కూడా కనుమరుగు కానియొద్దు. అది ఈ పార్టీ ఆ పార్టీ కాదు, మన భారతదేశ పౌరులు వాళ్ళంతా కాబట్టి పార్టీలు తాత్కాలికంగా ఉంటాయి, మనుషులు తాత్కాలికంగా ఉంటాం, కానీ చరిత్ర ఎప్పుడు తాత్కాలికం కాదు, చరిత్ర ఎప్పుడు ఉంటుంది. కాబట్టి ఏ పార్టీ చేసినా మంచి చేస్తే మంచి అంటారు, చెడు చేస్తే చెడు అంటారు కదా. ఇలా నాయకుడు ఎవరైనా సాహసం చేసి ఇవాళ గత నాయకులంతా పోరాటం చేసిండ్రు కాబట్టి వాళ్ళ చరిత్ర కనుమరుగు కాలే. గాంధీజీది కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, నెహ్రూది కానీ, ఇవాళ శివాజీది కానీ, ఎంతో మంది ఇలా కాకతీయులు మంచి చేసారు కాబట్టి మంచి అని చెప్తారు ఉంటారు. ఇవాళ మొఘలులు మనల్ని ఇబ్బంది పెట్టారు కాబట్టి ఇలా చెడుగా భావిస్తూ ఉంటాం. కాబట్టి ఎప్పుడైనా చరిత్రను కనుమరుగు కాకుండా అప్పుడప్పుడు ఈ క్రీడలు స్ఫూర్తిగా తీసుకొని కూడా మనం వారి పుట్టినరోజును ఇంత ఘనంగా జరుపుకుంటున్నాం, వాడవాడలో జరుపుతున్నాం. కాబట్టి మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా కొందూరు మండలం ఎప్పుడు కానీ అన్ని క్రీడలకు వేదిక, అంతంత ప్రాధాన్యత ఇస్తారు అన్ని క్రీడలు. కాబట్టి ఇవాళ ఈ క్రీడాకారులకు కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, ఖోఖో కానీ మిగతా అన్ని కూడా ఆడుతూ ఉన్నారు. నియోజకవర్గంలో ఏ మండలంలో కూడా ఈ క్రీడలకు ప్రాధాన్యత లేదు, ఈ యొక్క మండలంలో ఉన్నది. కాబట్టి పెద్దలందరూ కూడా, నేను కూడా గత ఐదారు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటా.
శ్రీవర్ధన్ అన్న కూడా వచ్చిండు, నేను కూడా వచ్చినా, ఇంకా పెద్ద పెద్ద అధికారంలో ఉన్న వాళ్ళు కూడా వచ్చిపోయారు. కానీ కొద్దిగా క్రీడాకారులకు వారికి కొన్ని వసతులు, వాళ్ళు చేసిన కొన్ని విజ్ఞప్తులను కూడా ఇంకా పరిగణనకు తీసుకోలేదు. కాబట్టి ఈ మండలం గ్రామీణ మండలం కాబట్టి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ తేవడం జరిగింది. మీకు ఇప్పుడు తెలియదు ఇంటిగ్రేటెడ్ యొక్క ఈ ముఖ్యంగా దాని గురించి దాని ఇంపార్టెన్స్ ఎవరికి తెలియదు కాబట్టి భవిష్యత్తులో చూడబోతా ఉన్నారు. షాద్ నగర్ లో కానీ, కొత్తూరులో కానీ, నందిగామలో కానీ ఆ పరిస్థితి ఉండదు. కొందూరు మండలం ఆ పరిస్థితి ఒక ఎడ్యుకేషన్ హబ్గా కాబోతా ఉంది. దానికి తోడుగా క్రీడ ఇవాళ పది ఎకరాలు, ఆల్మోస్ట్ పది ఎకరాలు స్టేడియంకి, మినీ స్టేడియానికి అలాట్మెంట్ చేయడం కూడా జరిగింది. మినీ స్టేడియం కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. దానికి నిధులు కూడా కేటాయిస్తా ఉన్నాం. మీ అందరికీ ఇలా క్రీడలకు ఈ యొక్క మైదానంతోనే కాకుండా ఇవాళ ఒక గురుకుల పాఠశాలకు పోయినా పిల్లలు అడుగుతా ఉన్నారు, ఒక మాకేం లేదు సార్, ఆడుకోవడానికి ఒక గ్రౌండ్ కావాలంటున్నాం. సరే, కొన్ని ప్రభుత్వాలు ఆ విధంగా అద్దె భవనాలు పెట్టి పిల్లలను బంధించినట్టుంది కాబట్టి ఇంటిగ్రేటెడ్ స్కూల్ తెచ్చినామని కూడా చెప్పడం రావడం జరిగింది. ఇలా స్పోర్ట్స్ దానికి సంబంధించిన స్టేడియం కూడా తేవడం జరిగింది. త్వరలోనే త్వరలోనే ప్రారంభించబోతాం, దానికి శంకుస్థాపన కూడా చేస్తాం. కాబట్టి క్రీడలకు క్రీడాకారులకు ఒక వెసులుబాటు అవుతా ఉంది. కాబట్టి ఎప్పుడైనా ఈ క్రీడలను ప్రోత్సహించాలి. నాయకులమైన గ్రామ పెద్దలమైన ఏదో ఆడినమా పోయినమా కాదు, దాంట్లో ఒక నైపుణ్యత రావాలి.
మూడు సంవత్సరాల క్రితం ఇది ప్రారంభమైనప్పుడు ఈ యూత్ సభ్యులందరూ కూడా చాలా చిన్న చిన్న వయసులో ఉన్నటువంటి వాళ్ళు, నియోజకవర్గానికి దూరంగా ఉన్న ఇక్కడ క్రీడా స్ఫూర్తి కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, అందరూ కూడా ఒక క్రీడా స్ఫూర్తిగానే రాజకీయాల్లో కూడా ఉన్నారు. సో అదే క్రీడా స్ఫూర్తిని ఈరోజు మరి ఇక్కడికి వచ్చినటువంటి క్రీడాకారులు కూడా మరి ఆ యొక్క క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి మరి రాష్ట్రం నలుమూల నుంచి వచ్చినటువంటి క్రీడాకారులు ఇక ఛత్రపతి శివాజీ మహారాజు మరి ఒక క్రీడాకారునిగా ఛత్రపతి శివాజీ మహారాజు ఏ విధంగా మనకు ప్రేరణ ఇచ్చిందనేది మనందరం కూడా స్మరించుకోవాలంటే అవసరం ఉంది. ఎందుకంటే ఆ రోజు మొఘల్ సామ్రాజ్యం జరుగుతున్న సందర్భంలో అనేక సంవత్సరాలు ఇక దేశం విదేశీ పాలన కొనసాగుతున్న సందర్భంలో మరి ఒక సామాన్యమైనటువంటి ఒక ఈ యొక్క మొఘల్లో సైన్యంలో పనిచేస్తున్నటువంటి ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి ఛత్రపతి శివాజీ. మరి రాజులు రాజ్యాలు లేనటువంటి సందర్భంలో ఎలాంటి రాజరికమైనటువంటి ఇక వెనుక బ్యాక్గ్రౌండ్ లేకపోయినా మరి తన తల్లి జిజియాబాయి ఆ రోజు రామాయణ మహాభారతాలను వీరగాథలు నేర్పించి మరి హిందూ ధర్మం కోసం ఈ యొక్క సామ్రాజ్య స్థాపన కోసం తాను ఏదైతే నూరు పోసిందో మరి ప్రతి క్రీడాకారుడు కూడా మనందరం కూడా గమనించాల్సింది, తాను ఏదైతే ఒక స్ఫూర్తితో ఒక పట్టుదలతో ఒక కమిట్మెంట్ తో మరి తన యొక్క పదిహేడవ ఏట నుంచే ఆ యొక్క మొఘళ్ళపై తిరుగుబాటు చేస్తూ మరి కోటలను జయిస్తూ ఒక హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించేటువంటి నాయకుడు మరి ఛత్రపతి శివాజీ గారు. సో మరి ఆ యొక్క స్ఫూర్తి ఏదైతుందో, తాను తక్కువ మంది సైన్యం ఉన్న గెరిల్లా యొక్క స్ఫూర్తితో మరి తక్కువ సైన్యం ఉండి ఒక పెద్ద సైన్యం ఉన్నటువంటి బలవంతంతో కొట్లాడుతూ మరి రాజ్యాలను గెలుస్తూ వచ్చారు. అట్లనే మరి క్రీడాకారులు కూడా మరి క్రీడా స్ఫూర్తి మనం ప్రదర్శించుకుంటూ ఒక నైపుణ్యం, ఒక స్ట్రాటజీతో మరి చాలాసార్లు కబడ్డీ ఆడుతున్నప్పుడు చూస్తూ ఉంటాం, ఒక టీంలో చాలా పెద్ద పెద్ద వాళ్ళు కనిపిస్తారు, నాలా కొంచెం చిన్నగా ఉన్న వాళ్ళు కూడా చాలాసార్లు విజయం సాధిస్తూ ఉంటారు. దీనికి ప్రధానమైన కారణం మరి ఆ క్రీడాకారులో ఉన్నటువంటి ఒక కసి, పట్టుదల, ఒక వ్యూహం, మరి దాని కారణంగానే మనం విజయం సాధిస్తూ ఉంటాం. సో ఈ యొక్క ఛత్రపతి శివాజీ యొక్క జయంతి, మన యొక్క జయంతిలో మరి వారు అనేక కోటలను జయించేటప్పుడు అనేక అంటే అందరినీ కూడా తన సైన్యంలో ఉన్నటువంటి సైనికులందరినీ కూడా తన యొక్క కుటుంబ సభ్యులుగా భావిస్తూ వాళ్ళు ఒక దేశభక్తిని నింపుకుంటూ మరి ముందుకు పోయారు. అట్లనే క్రీడాకారులు కూడా మరి జీవితంలో మనందరం కూడా ఎన్నో ఒడిదుడుకులు వస్తూ పోతూ ఉంటాయి. మరి మనందరం మనం ముందుకు కొనసాగాలని చెప్పేసి అందరినీ కూడా కోరుకుంటూ మరి ఈ యొక్క రెండు రోజులు కూడా విజయవంతంగా క్రీడలు ఆ, పూర్తి స్థాయిలో విజయవంతం కావాలని చెప్పేసి కోరుకుంటూ మరి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క ఛత్రపతి శివాజీ యూత్ సభ్యులందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి.